హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana రాష్ట్ర రాజకీయాల్లో ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ రాబోతుందా? ఒక సంచలనం telangana రాష్ట్ర రాజకీయ యవనికపై చోటు చేసుకోబోతుందా? అది కూడా గులాబీ పార్టీలో ఒక సంచలనం నమోదు కాబోతుందా? గులాబీ పార్టీలో ప్రకంపనలు ఏర్పడబోతున్నాయా? అందుతున్న వార్తలు, మీడియా కథనాలు, రాజకీయ విశ్లేషణను చూస్తుంటే బీఆర్ఎస్లో భారీ భూకంపం తప్పదనిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఎమ్మెల్సీ కవిత విషయంలో kcr తనయ, telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తనయ కవిత విషయంలో ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ 1-2 రోజుల్లో రాబోతుందని ఇప్పుడు వార్తలు వెలువడుతున్నాయి, అంచనాలు కనిపిస్తున్నాయి. ఇంతకీ ఏం జరగబోతోంది? కవితను నిజంగా brs నుంచి సస్పెండ్ చేస్తారా? పార్టీ నుంచి బహిష్కరిస్తారా? ఇప్పుడు ఇవే అంచనాలు వెలువడుతున్నాయి. దీనికి ప్రధాన కారణం కీలక సమావేశం ఒకటి జరిగింది kcr ఇంట్లో, నందినగర్లోని kcr ఇంట్లో kcr, harishrao, ktr ఈ ముగ్గురి మధ్య కీలకమైన సమావేశమే జరిగింది. అయితే ఈ సమావేశం రాష్ట్ర రాజకీయాలపై, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలపై జరిగిందని బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా లీకులిస్తున్న అంతర్గతంగా కవిత విషయంపైనే ప్రధానంగా చర్చ జరిగిందట. కవితతో పార్టీకి భారీ ఎత్తున డ్యామేజ్ కలుగుతుందని kcr సహా ఈ ఇద్దరు కూడా ఒక అవగాహనకు వచ్చారట. మరీ ముఖ్యంగా తీన్మార్ మల్లన్న పార్టీ, తీన్మార్ మల్లన్న ఆఫీస్పై దాడి చేయడం వంటి పరిణామాలతో, ఈ పరిణామాల నేపథ్యంలో brs మౌనంగా ఉండక తప్పట్లేదు. ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. అటు మాట్లాడినా ఇటు మాట్లాడినా ఇబ్బందికరమైన విషయమే. మరీ ముఖ్యంగా కవిత పార్టీకి అంటి ముట్టనట్లు ఉంటున్నారు. ఈ విషయంలో కవిత తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి చేయడం తప్పేనంటూ ఈ ముగ్గురు ఒక అవగాహనకు వచ్చారట. ఇంతేకాకుండా కవిత సొంతంగా రాజకీయాలు చేయడం, అడపాదడపా పార్టీ నేతలపై విమర్శలు చేయడం, తాను బీఆర్ఎస్లోనే ఉన్నాను, పార్టీ నాదే అంటూ చెప్పడం వంటి విషయాల మధ్య చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగిందట. కవిత విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదని ఈ ముగ్గురు అగ్రనేతలు ఒక అంచనాకు వచ్చారట. పార్టీలో కొంతమంది కీలక నేతల్ని దయ్యాలు, కేసీఆర్ను దేవుడు అని మాట్లాడిన కవిత విషయంలో యాక్షన్ తీసుకోకపోతే సామాన్య కార్యకర్తలు, నాయకులు కూడా ప్రశ్నించే అవకాశం ఉంటుందని, kcr ఫ్యామిలీలో ఒకరు ఇలా మాట్లాడితే ఒక న్యాయం, వేరే వాళ్ళు మాట్లాడితే ఇంకో న్యాయం అంటూ కొన్ని సందేహాలు వస్తాయని, దీనిపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని ktr కూడా తండ్రిపై ఒత్తిడి తెచ్చారని సమాచారం. అధికారికంగా ఎలాంటి ధృవపడే వార్తలు లేకున్నా మీడియాలో ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. అంటే ఏం జరగబోతుంది? కవితను సస్పెండ్ చేస్తారా? కవితను పూర్తిగా పార్టీ నుంచి బహిష్కరిస్తారా? షోకాజ్ నోటీసులు ఏమైనా జారీ చేస్తారా? మొత్తానికి ఏదో ఒకటి జరిగే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ వర్గాలే అనధికారిక చర్చల్లో మాట్లాడుకుంటున్నారు. అంటే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలే ఎక్కువనే సమాచారం వస్తుంది.